నందమూరి బాలయ్య, Jr ntr మధ్య తగాదాలు పెట్టింది ఎవరో కాదు, మీడియా మాత్రమే. ఎందుకంటే చిన్న విషయానికి కూడా మీడియా ముందుండి ఎన్టీఆర్పై బాలయ్య కోపడ్డారు, బాలయ్యపై ఎన్టీఆర్ కోపడ్డారు అంటూ కథనాలు రాయడం వల్లే ఇప్పుడు ఇది జరిగింది. అయితే వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకేలా ఉన్నారు. ఒక ఫంక్షన్కి అటెండ్ కాకపోవచ్చు, అయినంత మాత్రాన ఖచ్చితంగా వీళ్ళు విడిపోయినట్టే. నందమూరి బాలయ్య ఎప్పుడు షూటింగుల్లో, రాజకీయాల్లో, సేవా మార్గాల్లో ఎప్పుడు బిజీ ఉంటారు. ఎన్టీఆర్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఖచ్చితంగా అటెండ్ అవుతుంటారు. అయితే షూటింగ్ల కారణంగా కొన్ని ఫంక్షన్లకి అటెండ్ అవ్వరు. అంత మాత్రాన ఇద్దరు విడిపోయినట్ట? అది తప్పు అని చెప్పుకోవాలి. ఎందుకంటే నందమూరి బాలయ్య అంటే Jr ntr కి ఎంతో మక్కువ. బాలయ్యకు కూడా Jr ntr అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే అన్న కొడుకు కాబట్టి. ఇరువురు ఎప్పుడూ పగలతో లేరు, ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. కానీ సోషల్ మీడియా మాత్రం వాళ్ళిద్దరూ విడిపోయారంటూ కథనాలు అయితే చెప్పుకొస్తున్నారు. Jr ntr, Nandamuri Balayya ప్రతి సినిమా చూసేశారు. అన్నగారు ఎన్టీఆర్ సినిమాలు కూడా చూసేశారు. ఇలా నేను చెప్పేది కాదు, ఆయనే ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. బాలయ్య గారి సినిమాలన్నీ కూడా నేను చూసేశాను, కొత్త సినిమాలు వచ్చినా కూడా ఖచ్చితంగా ముందుంటాను అంటూ చెప్పుకొచ్చారు. త్వరలోనే రాబోతున్న డాకు మహారాజా చిత్రం కూడా ఖచ్చితంగా చూస్తానంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా బాలయ్య సినిమా తీస్తున్నారు. Jr ntr కూడా మంచి మంచి సినిమాలు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.